ప్రత్యక్షంగా ఎస్పీ కూర్చొని ఎవరైనా ఈ సభలో పాల్గొంటే మేము చట్టపరంగా వాళ్ళకు తీసుకోవాల్సినటువంటి అనుమతి లేదు, ఎవరైనా అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఏమైంది చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు ఇంత ఆంక్షలు పెట్టారే, ఇంత రకంగా మీరు అణదొక్కాలని ప్రయత్నం చేశారే, ఈరోజు ఇన్ని ఇంత అష్టదిగ్బంధం చేసి రోడ్లన్నీ బ్లాకేట్ చేసి ఏ ట్యాక్సీలు రాకూడదు, ఏ వాహనాలు రాకూడదు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తాడేపల్లి నుంచి డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉన్నటువంటి ఆ రేటపల్ల గ్రామానికి పోవడానికి తొమ్మిది గంటల సమయం పట్టింది. అడుగడుగునా జనం నీరాజనం పడ్డారంటే మీరు చేసేటువంటి కార్యక్రమాలకు జనంలో ఎంత వ్యతిరేకత ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అసలు ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఏందో ఒకసారి నువ్వు ఆలోచన చేయి. నీకు విఘ్నత ఉందని చెప్పి మేమందరూ కూడా భావించాం. కానీ నీ విఘ్నతకంతా ఈరోజు పొర ఒక పొర కమ్మినట్టుంది. నీ యొక్క కొడుకు మీద ఉన్నటువంటి అమితమైనటువంటి దుష్ప్రేమ ఈరోజు ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉంది.